ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, కోర్కెలు తీర్చే కల్పవల్లి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి శతాబ్ది ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ప్రసిద్ధికెక్కిన ఈ యాత్ర వందేళ్లు పూర్తి చేసుకోవడంతో శతాబ్ది ఉత్సవాల పేరుతో ఈ ఏట ప్రభుత్వం మరింత ఘనంగా నిర్వహిస్తోంది. తొలుత ఆలయ అర్చకులు, పాలకమండలి సభ్యులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అక్కడి ఆలయం లోపలికి చేరుకున్న రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడులు అమ్మవారికి పట్టు వస్త్రాలు, ఫల పుష్పాలు సమర్పించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారణ మధ్య ఆశీర్వాదం అందించారు. స్థానిక మహిళల కోలాట నృత్యాన్ని ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు. కూడలిలో ఉన్న దివంగత ఎర్రన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. గ్రామంలోని గ్రామ దేవత ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. బాబాయ్ అబ్బాయిలు వీధుల్లో తిరుగుతూ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఉత్సవ ఉత్సాహాన్ని మరింత రెట్టింపు చేశారు. శతాబ్ది ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా ఏర్పాటు చేసిన హెలికాప్టర్ రైడ్ సెంట్రల్ లైటింగ్లను కేంద్ర రాష్ట్ర మంత్రులు ప్రారంభించారు. తమ పల్లె ప్రాంతానికి హెలికాప్టర్ రైడ్ తీసుకువచ్చి ఉత్సవాల్లో కొత్త శోభను తీసుకువచ్చినందుకు స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సత్వస్వరూపము నీ రూపం, సత్వస్వరూపము నీ రూపం, తత్వప్రధానము నీ నామం, మహాసరస్వతిగా మహిత శక్తిగా శుంభ నిశుంభుల పరిమాప్తి. వచ్చాడు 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 కింజరాపు అచ్చన్న వచ్చాడు, తెస్తాడు వెన్నెల్లో మారేడు, చీకటి చీల్చే సూర్యుడు. సంతోషం సంబరాలు. వచ్చాడు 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 కింజరాపు అచ్చన్న వచ్చాడు, తెస్తాడు వెన్నెల్లో మారేడు, చీకటి చీల్చే సూర్యుడు.
చలనీక బ్రతికించే సిద్ధమంత్రమా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. చలనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాల రక్షించే.
నలభై రెండు సంవత్సరాల నుంచి రాజకీయంగా మా కుటుంబం ఈ ఎగుదు ఎదుగుదలకి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి యొక్క జాతర ఉత్సవాలు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి రెండవ సంవత్సరం అయితే, ఈ సంవత్సరం అమ్మవారు పుట్టి వంద సంవత్సరాలైనటువంటి సందర్భంగా శత జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. గతంలో చేశాం, అంతకు ముందు చేశాం, నలభై సంవత్సరాల నుంచి చేశాం. కానీ నా జీవితం ఈరోజు ధన్యమైంది. నభూతో నభవిష్యత్ అనే విధంగా ఇంతవరకు ఈ జిల్లాలో ఇటువంటి సంబరాలు ఎప్పుడూ జరపని విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ఏదో కోటబొమ్మాలి మండలం, టెక్కలి నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా కాదు, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భక్తులు వస్తారు. పక్కనున్నటువంటి ఒరిస్సా నుంచి కూడా భక్తులు వస్తారు. ఎంతమంది భక్తులు వచ్చినా ట్రాఫిక్ లో గాని, దర్శనంలో గాని వారికి కావలసినటువంటి సౌకర్యాల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా తొమ్మిది పది రోజుల నుంచి ఇక్కడే ఉండి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. భక్తులందరికీ ఒకటే కోరుతున్నాను, అందరూ వచ్చి కొత్తమ్మ తల్లిని దర్శించుకొని అమ్మ తల్లి ఆశీర్వాదం పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా కోటబొమ్మాలి కోటబొమ్మాలి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా రేపు నాలుగు గంటలకి కోటబొమ్మాలి మార్కెట్ యార్డ్ దగ్గరికి తరలి రావాలి. రేపు శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరు శ్రీశైలం గుడి విన్నారు, కనకదుర్గమ్మ గుడి విన్నారు, అన్నవరం గుడి విన్నారు, తిరుపతి తిరుమల దేవస్థానం గుడి విన్నారు. ఆ నమూనా అన్నింటితో కూడా రేపు శోభాయాత్ర జరుగుతుంది. మహిళలందరూ వచ్చి రేపు ఆ శోభాయాత్రలో కూడా పాల్గొని విజయవంతం చేయమని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. ఈ రోజు ప్రభుత్వమే కాదు, ఈ రోజు ఇంకొక విషయం ఏంటంటే ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయాన్ని కూడా ఇస్తున్నారు. మిల్లర్స్ అసోసియేషన్ గాని, గ్రానైట్ అసోసియేషన్ గాని, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టినా ఇంకా వాళ్ళ సాయం కూడా అందిస్తున్నారు. కాబట్టే ఈ రోజు ఇంత రంగ వైభవంగా జరుగుతుంది. అందరి మీద, ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజల మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల మీద కొత్తమ్మ తల్లి నిండు ఆశీస్సులిచ్చి రైతులు, ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆశీర్వదించమని అమ్మ తల్లిని కోరుతూ, ఇంతవరకు ఇన్ని పండుగలు జరుపుకున్నాం. ఈసారి పండుగలు ఒక ప్రత్యేకత ఉంది. ఈసారి పండుగలు దసరా గాని దీపావళి గాని కాకుండా ఇంకొక పండుగ ప్రజలకు వచ్చింది. అదే ప్రధానమంత్రి గారు నిన్న మనకిచ్చినటువంటి సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ జిఎస్టీలో, అందులో నేను చాలా ఆనందపడుతున్నాను. ఆ జిఎస్టీ సెకండ్ రిఫార్మ్స్ లో నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యవసాయ శాఖకి చాలా ఉపయోగపడుతుంది. ఇంతవరకు వ్యవసాయ శాఖలో ఏ పనిముట్టు కొన్నా, ట్రాక్టర్ కొన్నా, ఏది కొన్నా సరే పన్నెండు పర్సెంట్ జిఎస్టీ ఉండేది. ఈ రోజు ఐదు పర్సెంట్కి తగ్గింది. ఈ రోజు ట్రాక్టర్ ఛార్జీలు తగ్గుతాయి. ఏవైతే వ్యవసాయ పరికరాలు వ్యవసాయం చేసుకోవడానికి రైతుకు కావలసినటువంటి ప్రతి ఐటెం మీద ఈ రోజు ధరలు తగ్గుతాయి. ఇంకా రైతులు వ్యవసాయం యాంత్రీకరణ ఉపయోగించుకొని ఆనందంగా చేసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని ప్రధానమంత్రి గారు ఇచ్చారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా నెల రోజులు ఒక ఉత్సవంగా తీయాలని, ఒక పెద్ద క్యాంపెయినింగ్ చేయాలని, ఏదైతే సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ఏదో పది మందికి తెలియడం కాదు, ప్రతి పౌరుడికి ఇది చేరాలి. ప్రతి కొట్టు దగ్గర ఏ వస్తువు మీద గతంలో ఎంత రేటు ఉండేది, జిఎస్టీ సెకండ్ రిఫార్మ్స్ వచ్చిన తర్వాత ఎంత రేటు వస్తుంది, ప్రతి దగ్గర కూడా బోర్డు పెట్టి నెల రోజులు ఆరు వేలు మీటింగ్లు పెట్టి ప్రతి ఒక్కరికి సమాచారాన్ని ఇచ్చి సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కార్యక్రమాన్ని ఇచ్చింది. దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా కోట బొమ్మాలి కొత్తమ్మ తల్లి ఆశీస్సులు, నిండు ఆశీస్సులు మా మీద, మా ప్రజల మీద, జిల్లా యంత్రాంగం మీద, జిల్లా ప్రజలందరి మీద ఉండి అందరం కలిసి మంచి అభివృద్ధిని జిల్లాలో తీసుకెళ్లడానికి ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.